చిత్తూరు జిల్లా సర్వసభ్య సమావేశం
కూతురు కొడుకు అనే తారతమ్యం చూపము. గౌరవించే విధానం నేర్పుతాము.
ఉన్నటువంటి సంఘాల సభ్యులందరూ కూడా సమావేశమయ్యి కూడా స్వాగతం, సుస్వాగతం. మరొకసారి ఈ వ్యవస్థలో ఈ సంఘాలలో ఉన్నటువంటి మొదటి సంఘం లీడర్లు అందరూ కూడా.
రెవెన్యూ ఇవన్నీ డిపార్ట్మెంట్ మనకు ఇంపార్టెంటే, కానీ అట్ the same time మనకు పల్లెల్లో అభివృద్ధి జరిపించాలన్న మహిళా సాధికారత గురించి మనం ఏమైనా చేయాలనుకున్నా కూడా డిఆర్డిఏ ద్వారా, డిఆర్డిఏ చాలా ముఖ్యమైన పాత్ర అందులో. అదేవిధంగా మేడం ఇది వరకు చెప్పినట్టు చాలా లోన్స్ ఉన్నాయి, చాలా స్కీమ్స్, సబ్సిడీస్ మీకు ఇస్తున్నారు. నేను కూడా మన జీడీ నెల్లూరు మండలంకి వెళ్ళాను. కడప వినాయక ఐడల్స్ చేస్తున్నారు కదమ్మా, నేను అక్కడ విజిట్ చేశాను. అక్కడ చాలా మంది ఒక 150 హౌస్ హోల్డ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు ఆ ఆర్ట్. దాని గురించి అది మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి దాని గురించి నేను SERP state wide director CEO సార్తో మాట్లాడాము, ప్రపోజల్ పంపించాము క్లస్టర్ డెవలప్మెంట్కి. అలాంటి మనకు కొన్ని కొన్ని దేని గురించి అయినా చేస్తున్నారు అని తెలిస్తే మీరు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని మేము స్టేట్ లెవెల్కైనా నేషనల్ లెవెల్కైనా పంపించేదన్న ఫండ్స్ మీకు ఇప్పించడానికి ఉంటుంది. కాకపోతే మీరు ముందు అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలి. అదేవిధంగా మనకు పలమనేరు దగ్గర టెరకోటా టాయ్స్ చేస్తున్నారు, మళ్ళీ ఎస్ఆర్పురం దగ్గర జాగరీ యూనిట్స్, ఇలాంటివి చిన్న చిన్నవి వాటికి మీకు ఏదైనా స్కీమ్ కింద పిఎంఈజీపీ కింద మీకు లోన్స్ ప్రొవైడ్ చేసి స్మాల్ బిజినెస్ యూనిట్స్ని మీరు కొంచెం ప్రాఫిటబుల్గా నడిపిస్తే, ఇదివరకు మేడం చెప్పినట్టు NPS is a big issue. మీరు బ్యాంకు నుంచి లోన్ తీసుకొని మనం కట్టకపోతే వాళ్ళు ఇక ముందు కూడా మనకు ఇవ్వడానికి ముందుకు రారు. దానివల్ల నష్టపోయేది మనమే. మన గ్రోత్ అనేది ఇప్పుడు ఈ లక్ష 2 లక్షల దగ్గర ఆగిపోకూడదు కదా. ఇంకా మనం 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు అంటే ఎంత అభివృద్ధి చెందగలిగితే అంత అభివృద్ధి చెందాలి, అంత స్కేల్ అప్ చేయాలి, అంతమందికి ఎక్కువ మందికి ఉద్యోగాలు ప్రొవైడ్ చేయడానికి చూడాలి.
సో కాబట్టి మనం టైమ్లీ లోన్స్ తీసుకున్నవి కట్టేయడం మనకు it is important. And at the same time ఆ ఏపీఎంస్, సీసీస్తో కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. కోఆర్డినేట్ చేసుకుని మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మీరు మీ లెవెల్లో తీర్చుకోవాలి. మీ దగ్గర తెగలేదు అని అంటే మీరు పీడీ మేడం దగ్గర కానీ, నా దగ్గర కానీ, కలెక్టర్ సార్ దగ్గర కానీ తీసుకురండి. We will always support you in that. నమస్కారం.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ట్రెజరర్, ఇక్కడ హాజరైన అన్ని మండలాల నుండి వచ్చిన మండల సమాఖ్య ప్రెసిడెంట్లకి, సభ్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇప్పటికే మీరు 20 మహాసభలకి అటెండ్ అయి ఉంటారు. సో ఆ ప్రొసీజర్ అంతా కూడా మీకు తెలుసు. మా దృష్టికి వచ్చిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాం. ఎందుకంటే మండల సమాఖ్య నిన్న ఏపీఎంస్, సీసీలతో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. మండల సమాఖ్య ప్రెసిడెంట్స్గా, వైస్ ప్రెసిడెంట్స్గా మీకు తెలియాల్సిన విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. మరి మీ దృష్టికి వచ్చింటాయి కానీ మనకెందుకు అన్నట్టు కూడా కొంతమంది ఉండొచ్చేమో. చాలామంది లోన్స్ తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు చూస్తే మన టార్గెట్ మనం ఈ ఇయర్ అచీవ్ కాలేదు. కారణాలు చాలా ఉన్నాయి. కానీ మన బ్యాంకర్స్తో మాట్లాడినప్పుడు చాలామంది ఆర్ఎంస్ అప్రోచ్ అయినారు. అందులో చూస్తే ఏంటంటే మీరు 20 లక్షల లోన్ వరకు తీసుకొని ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కంప్లీట్ అయ్యి ఇంకా 2 లక్షలు, 3 లక్షలు, 1 లక్ష పెండింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమైనా లోన్ తీసుకోవడంలో ఏమైనా ప్రాబ్లం ఉందమ్మా? ఇప్పుడు తీసుకోవచ్చు కదా. మరి ఆ ప్రాసెస్ని చేయమని చెప్పాము. ఆల్ ఏపీఎంస్ కూడా ఏంటంటే ఈ అవుట్ స్టాండింగ్ ఎంత ఉందో, అంటే 1,00,000 రూపాయలు 2 లక్షలు ఉంటే అది పట్టేసుకొని బ్యాలెన్స్ మనకి ఇస్తారు. సో 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఈ మంత్ ఎండింగ్ లోపల టార్గెట్ అచీవ్ కావాలని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. దయచేసి మీరు కూడా దాన్ని ఫాలో అప్ చేసి చేయించండి. ఎన్పిఏలు ఎక్కువ రావడానికి కారణం మనందరి అలసత్వం ఉంది, అటు అఫీషియల్ ఉంది, మీ అలసత్వం కూడా ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక టీమ్గా, అంటే ఏ ఏ మండల్లో ఆ టీం, అందరూ అని కాదు, ఏ ఏ మండల్లో ఆ టీం, ఏపీఎం, సీసీలు, మీరు అందరూ కూడా కలిసి ఆ ఎన్పిఏ లేకుండా చూడండి. ఎక్కడైనా 1 or 2 major issues ఉండొచ్చు, కానీ మిగతా అన్ని చోట్ల అంటే ఒక చోట వదిలేసామనుకో, ఈ రోజు 1,00,000 రూపాయలు కట్టలేదని వదిలేసామనుకో, అదేమవుతుంది, నెక్స్ట్ మంత్కి వడ్డీతో సహా కలిపి 1,05,000 అవుతుంది. రెండో నెలకి ఏమవుతుంది, 1,10,000 అవుతుంది. అంటే పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు. కానీ వాటిని మనం ఏం చేయాలి, స్మూత్గా డీల్ చేయాలి అంతే. అంటే వాళ్ళ దగ్గర కట్టించగలిగే ప్రయత్నం మనం చేయాలి. అవన్నీ నిన్న డీటెయిల్గా వాళ్ళకి చెప్పాము. నేను నిన్న వాళ్ళకి చెప్పాను, మీరందరూ సహకారంతో ఒకసారి మీరు ఆ ఎన్పిఏని క్లియర్ చేయించగలిగితే, అంటే మీరు కలిసి వాళ్ళతో కొద్దిగా ఓపికగా మాట్లాడి, అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసినారంటే, 2-3 గ్రూపులు కట్టడం స్టార్ట్ చేసినారంటే మీదందరూ కూడా ఆటోమేటిక్గా కడతారు. అంటే కాబట్టి మీరు కూడా మీ టోటల్ సహకారం అందించి అక్కడ స్థానిక ప్రజాప్రతినిధుల సహకారం కూడా తీసుకొని వీలైనంత వరకు వాళ్ళతో కూడా, అంటే వాళ్ళ కోపంలో ఉండొచ్చు, ఇంకో దాంట్లో ఉండొచ్చు, కానీ కొద్దిగా సర్ది చెప్పి వాళ్ళందరూ కూడా ఎన్పిఏ లేకుండా చూసుకునే బాధ్యత చూడండి. నెక్స్ట్ మేమేం చేయాలో చేద్దాం.
అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళు అవేర్నెస్ తీసుకొని వస్తున్నారు.